నంద్యాల జిల్లా డోన్ మండలంలోని మిద్దెపల్లి, కోట్రాయ్, చనుగొండ్ల గ్రామాల్లో ఒక కోటి డెబ్బై లక్షలతో నూతనంగా నిర్మించిన సచివాలయాలను, వ్యవసాయ ఉత్పత్తి కేంద్రాలను డోన్ ఎంపీపీ రేగాటి రాజశేఖర రెడ్డి, జెడ్పీటీసీ బద్దెల రాజ్ కుమార్లు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎద్దుపెంట సర్పంచ్ బంగారు జయచంద్ర, రామదుర్గం సర్పంచ్ నాగన్న, వైస్ ఎంపీపీ ఎర్రిస్వామి, చనుగొండ్ల సర్పంచ్ కేశవరాముడు, కోట్రాయ్ సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకులు గిడ్డారెడ్డి, త్రివర్ధన్ రెడ్డి, గిరిప్రసాద్ రెడ్డి, వెంకట్రామరెడ్డి, రామకృష్ణారెడ్డి, డోన్ society bank chairman Tirumal Reddy, Devendra, Krishna Reddy, Kotrai, Chanugondla, Middepalle గ్రామాలకు చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ అధికారులు, సచివాలయ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
కరెంటు నాణ్యమైన కల్పించే కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నది కూడా కేవలం ఈ యాభై ఏడు నెలల కాలంలో. ఇలా.